ఈరోజు మన వీడియోలో 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర Students Kits Appలో డెలివరీ చలాన్ని ఎలా అప్లోడ్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. దాంట్లో స్టూడెంట్స్ కిట్స్కి సంబంధించి స్టూడెంట్స్కి మనం ఇచ్చినటువంటి కిట్స్ వాటి తాలూకా బయోమెట్రిక్ అథెంటికేషన్ ఎలా తీసుకోవాలని దానికి సంబంధించి ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో ఆ బయోమెట్రిక్ అథెంటికేషన్ మనం తీసుకోవాలి అంటే ముందు మనం రిసీవ్ చేసుకున్నటువంటి మెటీరియల్స్కి సంబంధించి మనం యాప్లో డెలివరీ చలానా అనేది ఒకదాన్ని అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మాత్రమే స్టూడెంట్స్కి మనం ఈ కిట్స్కి సంబంధించినటువంటి బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోవడం కుదురుతుంది. ఆ ప్రాసెస్ ఒకసారి మనం చూద్దాం. ముందుగా మనం లీప్ యాప్ ఓపెన్ చేయాలి. అంటే ఈ యొక్క డెలివరీ చలాన్ని అప్లోడ్ చేయడానికి రెండు యాప్లు కూడా మనం ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి వచ్చేసరికి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్, అది కూడా ఉండాలి. At the same time Leap app కూడా ఉండాలి. ఈ రెండు యాప్లు ఉంటేనే మనం ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయగలం. కాబట్టి లీప్ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. At the same time students kits Sarvepalli Radhakrishna Vidyamitra app అది కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర కన్సర్న్ స్కూల్ యొక్క డైస్ కోడ్, మన పాఠశాల లాగిన్కి సంబంధించి డైస్ కోడ్ ఎంటర్ చేస్తాము. ఇంకా పాస్వర్డ్ వచ్చేసరికి ఆ డైస్ కోడ్కి మనం సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి ముందుగా లాగిన్ అనే ఆప్షన్ ద్వారా మనం లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. ఇక్కడికి వచ్చేసరికి గవర్నెన్స్ దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత సమగ్ర శిక్ష దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ మనకి ఫస్ట్ టైల్ వచ్చేసరికి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని చెప్పేసి ఒక టైల్ కనపడుతుంది. దీని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ నుంచి మనం రీడైరెక్ట్ అవుతాము. అంటే లీప్ యాప్లో నుంచి మనం స్టూడెంట్స్ కిట్స్ యాప్ అంటే సర్వేపల్లి రాధాకృష్ణ యాప్కి మనం ఇక్కడి నుంచి రీడైరెక్ట్ అవుతాము. కాబట్టి లీప్ యాప్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్లో మనకి స్టూడెంట్ కిట్స్ యాప్ కూడా ఉండాలన్నమాట. సో దీని మీద సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్ దీని మీద మనం ప్రెస్ చేయాలి. ఇక్కడి నుంచి మనం డైరెక్ట్ అవుతాము. ఆ తర్వాత ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ కనబడుతూ ఉంటుంది, స్కూలు కాలేజ్ కనబడుతుంటుంది. కింద మాడ్యూల్స్ అని చెప్పింది. ఈ మాడ్యూల్స్ దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కన్సర్న్ డిస్టిక్, మండలు, కాంప్లెక్స్ స్కూల్ ఇవి కనపడతాయి. దీంట్లో వచ్చేసరికి మనం ఇంతకుముందు చేసిన వీడియోలో బయోమెట్రిక్ అథెంటికేషన్ పిల్లలకి తీసుకోవడానికి సంబంధించి డిస్ట్రిబ్యూట్ అనే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలని, ఇది సెలెక్ట్ చేసుకోగానే ఏ క్లాస్కి సంబంధించి అయితే మనం డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత కన్సర్న్ స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకుంటాము.
దీని మీద ప్రెస్ చేయగానే ఇక్కడ మనకి బ్యాలెన్స్ క్వాంటిటీ అనేది రావడం జరుగుతుంది. ఈ బ్యాలెన్స్ క్వాంటిటీ ఇలా వస్తే మాత్రమే మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ బ్యాలెన్స్ క్వాంటిటీ 0 ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ డెలివరీ చలాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి బ్యాక్ వచ్చేసి డెలివరీ చలాన్ని మనం అప్లోడ్ చేయడం కోసము ఇక్కడ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ అని చెప్పేసి ఉంది. ఈ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ దీని వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకు వచ్చినటువంటి క్వాంటిటీ ఇక్కడ లోడ్ ఐడి, ట్రాన్స్ఫర్డ్ క్వాంటిటీ, అట్లాగే ట్రాన్స్ఫర్ అయినటువంటి డేటు కనపడుతుంటుంది. దాన్ని మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ దీని మీద మనం అలా ప్రెస్ చేసిన తర్వాత దీని మీద అలా ప్రెస్ చేస్తే మనకి మన స్కూల్కి ట్రాన్స్ఫర్ అయినటువంటి క్వాంటిటీ ఐటమ్స్ అనేవి మనకి డిస్ప్లే అవుతాయి. అదొకసారి చూద్దాం. దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మనకు వచ్చినటువంటి bags size, next transferred quantity, అట్లాగే బుక్స్, బెల్ట్స్, బ్యాగ్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. అవన్నీ ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉందో లేదో. అవి చెక్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇక్కడ మనకి ఎక్నాలెడ్జ్ రిసీవ్డ్ మెటీరియల్ అని చెప్పేసి ఒకటి కనబడుతుంది. అంటే మనం మెటీరియల్ రిసీవ్ చేసుకున్నట్టు ఇక్కడ యాక్సెప్ట్ అనే ఆప్షన్ ఉంది, రిజెక్ట్ అనే ఆప్షన్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మనం రిజెక్ట్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయకూడదు. ఒకవేళ ఇంకా మనకి మెటీరియల్స్ కనుక రావాల్సి ఉండుంటే కనుక ఎంఆర్సీకి మనం ఇంటిమేట్ చేసి ఇంకా మనకి ట్రాన్స్ఫర్ అవ్వాల్సినటువంటి క్వాంటిటీని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ యాక్సెప్ట్ ఈ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేసి నెక్స్ట్ రిమార్క్స్ ఏమైనా ఉంటే మనం ఎంటర్ చేస్తాము. అట్లాగే ఇప్పుడు ఈ మెటీరియల్ మన స్కూల్కి వచ్చినటువంటి ఈ డెలివరీ చలానా డేట్, ఆ డేట్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనకి వాళ్ళు ఏమన్నా డెలివరీ చలానా ఇచ్చి ఉంటే కనుక ఆ డేట్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. ఆ తర్వాత కింద మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది, దీని మీద ప్రెస్ చేయాలి. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత యాక్సెప్ట్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి క్యాప్చర్ హెచ్ఎం సైన్డ్ డెలివరీ చలాన్ అని చెప్పేసి, అంటే ఆ సైన్డ్ కాపీని, అది కూడా సైజ్ వచ్చేసరికి 1 MB లోపున్న దాన్ని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకి ఎంఆర్సీ నుంచి కనుక ఏమన్నా డెలివరీ చలానా కాపీ వచ్చుంటే కనుక రిసీవ్ చేసుకున్న మెటీరియల్కి సంబంధించి దాన్ని కన్సర్న్ హెచ్ఎం గారు సైన్ చేసి స్టాంప్ వేసినటువంటి దాన్ని మనం స్కాన్ చేసుకొని ఈ అప్లోడ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఆ గ్యాలరీలో నుంచి ఫైల్ చూస్ చేసుకుని సెలెక్ట్ చేయాలి. లేదా అక్కడి నుంచి మనకి ఏమీ రాకపోతే మనమే రిసీవ్ చేసుకున్నటువంటి మెటీరియల్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ ఒక పేపర్ మీద రాసి నెక్స్ట్ కింద కన్సర్న్ స్కూల్ హెచ్ఎం గారి యొక్క సైన్ పెట్టి స్టాంప్ వేసి దాన్ని మనం అప్లోడ్ చేస్తాము. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి డెలివరీ చలాన్ నెంబర్ అన్నారు మనకి. డెలివరీ చలాన్ నెంబరు అంటే మన స్కూల్ యొక్క డైస్ కూడా ఎంటర్ చేసేసి రిమార్క్స్ ఏమైనా ఉంటే మనం రిమార్క్స్ రాస్తాము. నెక్స్ట్ డెలివరీ చలాన్ డేట్ అన్నారు. డెలివరీ చలాన్ డేట్ అంటే మనకి ఏ రోజైతే ఈ మెటీరియల్ మన స్కూల్కి ట్రాన్స్ఫర్ అయిందో ఆ రోజు డేట్ని మనం ఎంటర్ చేసి ఇక్కడ కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తాము. దీని మీద ప్రెస్ చేయంగానే మనకి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి ఓకే అని చెప్పేసి కనబడుతుంది. ఇప్పుడు మనం ఏదైతే మెటీరియల్ని యాక్సెప్ట్ చేసామో, డెలివరీ చలాన్ అప్డేట్ చేసామో, ఈ తర్వాత ఇక్కడ నుంచి మనం స్టూడెంట్స్కి సంబంధించి బయోమెట్రిక్ అథెంటికేషన్ కంప్లీట్ చేయడానికి మనకి క్వాంటిటీ అనేది చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనం స్టూడెంట్స్కి మన స్కూల్లో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి కొత్త డివైజెస్ మంత్రా కానీ లేకపోతే నెక్స్ట్ స్టార్టెక్ కానీ వీటితో మనం వాళ్ళ దగ్గర నుంచి బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది తీసుకోవచ్చు. సో ఈ విధంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్లో డెలివరీ చలాన్ అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే మనం స్టూడెంట్స్కి సంబంధించి బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోవడానికి వీలవుతుంది.